గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 6:30 అయితే అవుతుంది. ఇంకా టిఫిన్ ఇంకా ఈరోజు కూడా పిండి ఉంది కదా, ఇంక ఈరోజు కూడా ఇంకా దోశలేమట. దానికైతే ఇంకా చట్నీ అయితే చేసుకోవాలి. ఇంకా నాకైతే ఇంకా ఈరోజు వీడియో చేస్తాను అని అనుకోలేదు అన్నమాట. ఎందుకంటే నిన్నటి నుంచి ఇంకా తలనొప్పి వచ్చేసింది. నిన్న 3 గంటలకు స్టార్ట్ అయింది. అంటే ఫోన్ రింగ్ అయింది. ఫోన్ రింగ్ అవుతే ఇంకా మంచి నిద్రలో ఉన్నానేమో, సడన్గా లేచేటప్పటికి ఇంకా తల పట్టేసింది. ఇంకెంతసేపటికి తలనొప్పి అనేది అసలు తగ్గలేదు. ఇంకా దానికి తోడు ఏంటంటే ఇంకా కడుపులో వికారం కూడా వచ్చేసింది. ఏంటి సడన్గా ఇలా అయిపోయింది ఏంటి అని అనిపించింది నాకు. ఇంకా ఇంకా వైట్ డ్రెస్సులు అయితే ఇంకా నానబెట్టాను ఉతకడం కోసమని. వాషింగ్ మిషన్లో వేయడానికి ఉండదు కదా, కలర్ అంటుకుపోతుంది, సరిగా వదలదు కదా అని చెప్పేసి అయితే ఇంక ఈయన డ్రెస్ ఉంటే వైట్ షర్ట్లు ఉంటే నానబెట్టానమాట. ఇంకా అవన్నీ ఈవినింగ్ అవన్నీ ఉతికేసుకుని ఇంకా అంతా క్లియర్ చేసుకుని ఇంకా బయట గుమ్మం కడిగి ఇంకంటే ఇంకా అలాగే చేసేసుకున్నాను. ఇంకా సరేలే సర్దుకుంటుందిలే సర్దుకుంటుందిలే అని ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా 5:30 ఆ టైంకి ఇంకా అన్నీ బయట గుమ్మం కడిగేసి ఇంకా ముగ్గులు పెట్టేసుకుని ఇంకా తలకైతే ఆయిల్ పెట్టేసుకుని ఇంక మళ్ళీ సాయంకాలం పడుకున్నాను. అంటే ఎంతకీ సర్దుకుంటలేదని చెప్పేసి ఇంక పడుకున్నాను అనమాట. ఇంకా పడుకుని మళ్ళీ నిన్న సాయంకాలం 6:30కి లేచినా కూడా ఇంక అసలు తలనొప్పి అస్సలు తగ్గలేదు. ఇంకా మార్నింగ్ కూడా ఇంకా అలానే ఉంది. ఇంకా వీడియో చేస్తానో లేదో అని అనిపించింది. ఇంకా కాకపోతే ఇంకా అలాగే వీడియో తీసానమాట. ఇంక ఇక్కడైతే దోశల్లోకి అయితే ఇంకా కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే ఒక గిన్నె పెట్టేసి కొంచెం మినపప్పు శనగపప్పు వేసేసి వేయించేసుకొని ఇంకా టమాటా కూడా కట్ చేసేసుకుని వేసేసుకుని ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసేసుకోవడమే. ఈ చట్నీ కూడా బాగుంటుంది. ఇందులో పచ్చిమిర్చి అయితే వేసేసాను. అంటే ఒకే చట్నీ అయితే బోర్ కొడుతుంది కదా, ఇలా రకరకాల చట్నీ అయితే చేస్తూ ఉంటాను నేను. ఇంక ఈరోజైతే ఇంకా కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేసాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే ఆకుకూరలతో చట్నీ కూడా ఇంకా మన ఆరోగ్యానికి మంచిది కనుక ఇంకా అప్పుడప్పుడు కొంచెం ఇలాగా మనం చట్నీ చేసుకుని కూడా తినాలన్నమాట. ఇంకా ఏంటంటే పుదీనా కూడా ఉంది. ఇంకా పుదీనా ఇంకా కరివేపాకు ఇంకేం వేయకుండా ఇంక ఇలా కొత్తిమీర టమాటా అయితే వేసుకున్నాను. ఒక్కొక్కసారి ఆ మూడు వేస్తాను, ఒక్కొక్కసారి ఇది ఒక్కటే వేస్తాను అనమాట. ఇంకైతే ముందుగానే ఇంకా ఉప్పు నీటిలో పెట్టేసి ఇంకా కొత్తిమీర ఉప్పు నీటిలో వేసేసి ఉంచేసాను. ఇంకా ఉంచేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సార్లు కడిగేసి అలా ఫ్రెష్ వాటర్లో వేసి పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా 2 టమాటాలు అయితే తీసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి, ఇంకా టమాటా కూడా కట్ చేసి అయితే ఇంక ఇలాగ వేసేసుకుని ఇంక తర్వాత ఇంకా కొంచెం టమాటా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవడమే. అందులో కొంచెం చిన్న చింతపండు అయితే వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు, ఏదో టేస్ట్ కోసం అన్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటా వేసాం కదా, అది పులిపే కదా. ఇంక ఇలా అయితే ముందైతే ఇంకా చట్నీకి అయితే తాలింపు పెట్టేసి పక్కన పెట్టేస్తే ఏంటంటే చల్లారుతుంది కదా అని చెప్పేసి ఇంకా చట్నీ అయితే ఇంక తాలింపు పెట్టేస్తున్నాను.
ఇంకా తలకి నూనె పెట్టితే కొంచెం తగ్గుతుంది. తలకి నూనె పెట్టినా కూడా ఇంకా తగ్గలేదన్నమాట ఇంకా. సో ఇంకా నైట్ ఇంకా డోలో వేసుకుందాం అనుకున్నాను. ఎందుకు చిన్నదానికి పెద్దదానికి ఇంకా ట్యాబ్లెట్ వేసుకోవడం, సర్దుకుంటుందిలే అత లేదంటే ఇంకా మధ్యలో వేసుకుందాము అని అనుకున్నాను. కానీ ఇంకా అలాగా నిద్ర పట్టేసింది. ఇంకా నిద్రలో తెలియలేదు. కానీ ప్రొద్దుటికి కూడా ఇంకా అలా తల పట్టేసినట్టే అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి అలా ఉంటుంది. ఆ ఫోన్ రింగ్ అవ్వడం ఏంటో, సడన్గా నాకు మెలకు రావడం ఏంటో, తల పట్టేయడం ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఒకసారి మనం మంచి నిద్రలో ఉంటే ఇంకా సడన్గా మనం లేచామంటే అలాగే ఉంటుంది కదా, అలాగే అయిపోయింది. ఇంకా దాని అంతట అదే సర్దుకోవాలి. ఇంకా అలా వదిలేసాను. ఇంకా మా అబ్బాయికి వచ్చేసి కాలు నొప్పి అయితే ఇంకా తగ్గలేదండి. పాపం వాడు ఇంకా నొప్పితోటే బాధపడుతున్నాడు. అంటే ఈయన శనివారం తీసుకెళ్తానంటే నేనే అన్నాను, ఎందుకు చిన్న నొప్పికి హాస్పిటల్ ఎందుకు, ట్యాబ్లెట్ వేద్దాంలే, తగ్గకపోతే అప్పుడు చూద్దాంలే అనేసి అన్నాను. ఇంక తగ్గలేదు. ఇంకైతే ఇప్పుడు నేనేంటంటే ఇంకా టిఫిన్ అన్నీ చేసేసి ఇంకా తొందర తొందరగా వంట చేసేసి ఇంకా వాడిని హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను. పాపం నడవడానికి కష్టమైపోయింది. మొన్న కాలేజ్కి వెళ్ళాడు కదా, వెళ్ళడం వల్ల ఇంకా నొప్పి కాస్త ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం డ్రాప్ చేసినా కానీ అక్కడ మరి కొంచెం కొంచెం నడుస్తారు కదా, నడడం వల్ల మళ్ళీ అది కొంచెం ఎక్కువైపోయింది అన్నమాట. ఇంకా లాభం లేదని చెప్పేసి ఈరోజైతే ఇంకా నేను హాస్పిటల్కి తీసుకెళ్దామని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే ఇంకే ప్రతిదానికి వీడికి ఇంక నేనే ఉండాలి కూడా, ఇంక అందుకని చెప్పి ఇంకా నేనే తీసుకెళ్తున్నాను. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఇప్పుడే మళ్ళీ బండి నడుపుతున్నాను స్కూటీ నేను. కొంచెం నాకు భయం అనిపించింది. సరేలే ఇంకా అలా 2 నెలలు అయిపోయింది కదా, 3 నెలలు అయితే రెస్ట్ తీసుకోమన్నారు. కాకపోతే రెస్ట్ ఎక్కడ, అన్ని పనులు చేసేసుకుంటున్నాను. ఇంకా అదొకటి లెక్క. ఇంకా బండి నడపడం, ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నప్పుడు ఇంకా అది కూడా ఏం పర్వాలేదులే అని చెప్పేసి ఇంక ఈరోజైతే ఇంకా ముహూర్తం పెట్టేసానమాట. ఇంకా బండి ఎక్కుదామని చెప్పేసి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. కొంచెం బండి నడపట్లేదు కదా, రిపేర్ అయిపోయింది. నిన్నంతా కొంచెం బండి రిపేర్ అది చేయించాము. ఎందుకంటే ఇంకా ప్రతీది పాపం ఈయనకే కష్టమైపోతుంది. ఇంకా ఇంకా బండి బాగు చేయించి ఇంకా నేను కొంచెం చిన్న చిన్న పనులన్నీ నేనే చూసుకుంటాను. ఎందుకంటే ఇంకా ప్రతీదీ వాళ్ళ మీద వదిలేయకూడదు కదా, పని పాపం వాళ్ళకి ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా నేనే బండి నిన్నంతా బండి అంతా రిపేర్ చేయించేసాను. చేపిస్తే ఇంక ఇవాళ బండి రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే వాడిని తీసుకెళ్తాను. ఇంకా టిఫిన్ అయితే మొత్తం అందరికీ ఇంకా రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా తొందర తొందరగా ఇంకా టిఫిన్ అయిన తర్వాత వంట కూడా చేసేస్తాను. ఇంకా అలాగే మా అబ్బాయి అన్నాడు, స్వీట్ ఏదైనా కావాలమ్మా, స్వీట్ తయారు చేయంటే ఇంకా గులాబ్ జామ్ చేయమన్నాడు. గులాబ్ జామ్ మిక్స్ లేదురా, పౌడర్ లేదురా అనేసి అన్నాను. కాకపోతే ఇంట్లో బ్రెడ్ ఉందన్నమాట. సరేలే నీకు గులాబ్ జామ్ కావాలి కదా, ఆ పౌడర్ లేకపోయినా పర్వాలేదులే, నేను బ్రెడ్ ఉంది, బ్రెడ్తో చేసేస్తానులే అని చెప్పేసి అయితే ఇంక ఇవాళ స్వీట్ కూడా చేస్తున్నాను. ఇంకా వాడు ఇంట్లోనే ఉన్నాడు కదా, ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకేదో ఒకటి అడుగుతారు కదా, అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఇంక ఈవేళ ఇంకా తొందర తొందరగా వంట, స్వీట్ ఇవన్నీ చేసేసి అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తాను. టిఫిన్ అవ్వగానే ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఇంకా ఈరోజు 12 గంటలకి చేయడానికైతే లేదు వంట, తొందరగానే వంట అయితే పూర్తి చేసేసాను. ఇంకా టైం 9 అయినప్పటికీ ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట నేను, వీడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్కి ఏం తీసుకెళ్ళట్లేదు, ఇంకా జీహెచ్కి తీసుకెళ్తున్నాను. ఇంక ఇక్కడైతే చిన్న తాలింపు కూడా పెట్టేసుకున్నాను, కొత్తిమీర టమాటా చట్నీకి వచ్చేసి. ఎందుకంటే అంత మాకు ఇక్కడ అంటే పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ పెద్ద ఏమీ లేవు, అన్నీ అందుబాటులో ఉండవన్నమాట. ఇంకా అందుకే ఇంకా జీహెచ్కి తీసుకెళ్ళాను, ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి ఇంకా ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్ అని చెప్పి ఇంకా జీహెచ్కి అయితే తీసుకెళ్ళాను అనమాట. పాపం కాలు ఏమన్నా విరిగిందేమో నాకు భయం వేసింది, విరిగితే అసలు కాలు కింద పెట్టలేడు కదా అసలు అనేసి. ఇంకైతే ఇంక ఇప్పుడైతే ఇంకా వంట అయితే చేసేస్తాను, తొందర తొందరగా అయితే తీసుకెళ్ళాలి. ఇంక దీని నెక్స్ట్ వచ్చేసి ఇంక నేనైతే ఇంక టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంక టిఫిన్ చేసిన తర్వాత ఇంక వంట మొదలు పెట్టేయడమే. ఇంకా ప్రొద్దుటే ఇంక అన్ని పనులు అయిపోయినాయి. నేను నైటే అన్నీ రెడీ చేసేసుకుంటాను కనుక పెద్ద పనులు ఏమీ లేవు. ఇంకా బట్టలు కూడా ఇవాళ ఇంకా వాషింగ్ మిషన్లో వేయలేదన్నమాట. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా వంట చేసేయడమే. టిఫిన్ చేసేసాక ఇంక వంట చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకో పక్కనైతే రైస్ పెట్టేస్తున్నాను. ఇంక ఇది స్వీట్ తయారు చేయమన్నాడు కదా, ఇంకా ఈ బ్రెడ్ అంతా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇంకా మిక్సీ జార్లో వేసేసి ఇంక ఇలా పౌడర్ కింద చేసేసుకున్నాను అనమాట నేను. అంటే మళ్ళీ వచ్చిన తర్వాత చెయ్యొచ్చు, కాకపోతే అక్కడ ఎంత టైం పడుతుందో తెలీదు, మళ్ళీ అలసిపోతాము, అప్పుడు చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఇంక నేను ఒక్కసారి వంట స్టార్ట్ చేశానంటే ఇంక అన్నీ అయిపోవాలన్నమాట. స్వీట్ అవని ఏమవని ఇంక అన్నీ చేసేస్తాను ఒకేసారి. ఇంకా సరేలే అని చెప్పి ఇలాగ అమ్మకి ఫోన్ చేశాను, అమ్మ ఇలా హాస్పిటల్కి వెళ్తున్నాము అనేసి. అమ్మ అయితే కిందకు వచ్చింది. అమ్మకి దొండకాయలు కొయ్యమని చెప్పి అప్పచెప్పి నేనైతే ఇక్కడ ఈ బ్రెడ్ పౌడర్ చక్కగా పాలు వేసి కలిపేసి ఇంకా గులాబ్ జామ్కి మనం ఇలా రౌండ్గా ఉండలా చుట్టుకుంటామో ఇలాగైతే రౌండ్ బాల్స్ కింద చేసేసి అయితే ఇంక పక్కన పెట్టేసుకున్నాను. ఇవంతా కొంచెం నెయ్యి అయితే కొంచెమే ఉంది నెయ్యి, ఆ నెయ్యి కొంచెం నెయ్యి వేసేసి ఇంక ఇవన్నీ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. తక్కువ నెయ్యిలో ఫ్రై చేశానని మాత్రం అనుకోద్దండి, చాలు ఈ మాత్రం చాలు. అంటే నేను చెప్తున్నాను కదా, నాకు ఇలాగ తక్కువ నెయ్యిలోనే నేను ఫ్రై చేసేస్తాను. మరీ ఎక్కువ నూనె ఎక్కువ నెయ్యి అలా వేసేయకుండా దానికి ఎంత సరిపోతుందో అంతవరకు వేసేసి అయితే ఇంక ఫ్రై చేసేసాను. ఎంత తక్కువ వేసి ఫ్రై చేస్తారా అని మాత్రం అనుకోవద్దు, చక్కగా ఫ్రై అయిపోయినాయి. మనకు కావాల్సింది ఫ్రై అవ్వడమే కదా.
బాగానే ఫ్రై అయిపోయింది. ఇది బ్రెడ్డే కదా, బాగానే సాఫ్ట్గానే ఉంటుంది. ఇంక ఇలాగా కొంచెం నెయ్యి వేసేసి ఇంక ఇలా ఫ్రై చేసేసాను. పక్కనైతే ఇంకా పాకం కూడా పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇంక ఇది గరిటెతో పని లేకుండా అలా రౌండ్గా తిప్పేస్తే సరిపోతుంది. రౌండ్గా తిప్పితే ఏంటంటే అంత సమంగా ఫ్రై అవుతుందని కొంచెం యాలకులు కొంచెం పౌడర్ కూడా అక్కడ వేసేసాను ఆ సిరప్లోని. ఇంకా చాలా తొందర తొందరగా అయితే వంట చేసేస్తున్నాను అనమాట. ఇంకా మేము బయలుదేరాలి కదా, ఎందుకంటే జీహెచ్ కదా, కొంచెం 9 అయినప్పటికి వెళ్ళాలన్నమాట. లేట్ అవుతే ఇంకా ఓపీ స్లిప్ అనేది రాయరు. అందుకోసమని కొంచెం తొందరగా ఇంకా పనులు చేసేసుకుని వెళ్తున్నాను నేను. అంటే ఇంకా అమ్మ ఎలాగా అక్కడ దొండకాయలు కోస్తుంది కదా, ఈలోగా ఇది పెద్ద పనే ఉండదు. స్వీట్ ఒక్క 5-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. తొందర తొందరగా బ్రెడ్ కలిపేసుకున్నామా, పక్కన పాకం పెట్టేసామా, ఇక్కడ వేయించామా, వేయించేసిన తర్వాత పాకంలో వేసేసామా, అసలు ఏం పెద్ద పని ఏం కాదు. అది అయ్యేలోగా ఆ టైంకి నేను ఇలా చేసేస్తాను అనమాట. వచ్చేటప్పుడు కూడా కొంచెం చల్లారుతుంది కదా, తినడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇలా అయితే ఇవన్నీ ఫ్రై చేసేసి అయితే ఇంకా అందులో వేసేయడమే. ఇక్కడ మొత్తం అంతా ఫ్రై చేసేసాను. నా నెయ్యి చాలా కొంచెం తక్కువగా ఉంది, అంటే ఇవి ఫ్రై చేయడానికి మాత్రమే సరిపోయింది బాగానే. ఇంక ఈ సిరప్లో అయితే ఇవన్నీ వేసేస్తున్నాను. వేడి వేడిగా ఉన్నప్పుడే సిరప్లో వేసేస్తే ఏంటంటే అవి కొంచెం బాగుంటుంది, జ్యూస్ అది పీల్చుకుని అయితే బాగుంటుంది. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తాను. ఇక్కడైతే స్వీట్ అయితే రెడీ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దొండకాయలు అయితే ఫ్రై చేసేస్తాను అనమాట. ఇంకా దానికోసం ఒక కడాయి పెట్టేసుకుని ఇంకా దానికి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇంక వేసేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా అమ్మ కోసి ఇచ్చేసింది పాపం, ఉల్లిపాయ అన్నీ రెడీ చేసి ఇచ్చేసింది నాకు. ఇంకా టైం కలిసి వచ్చింది అన్నమాట. ఒక ఉల్లిపాయ అయితే వేసాను. ఇది ఇంకా ఫ్రై చేసుకుని, ఇంకా మొన్న అయితే నేను ఆలు ఫ్రై చేశాను కదా, దానికోసం పొడి చేసి పెట్టుకున్నాను కదా, అదైతే ఒక 2 టేబుల్ స్పూన్ పొడి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు కొంచెం ఉప్పు వేసేసుకుని అయితే వేయించేసుకోవాలి. అలా అయితే తొందరగా వేగిపోతాయి. ఇంక ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇంక దొండకాయ ముక్కలు కూడా ఇంకా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా నేను మిగతా పనులు అయితే చూసుకున్నాను అనమాట. అది అవుతూ ఉంటుంది. ఇంక నేను మిగతా పనులు అయితే చేసుకున్నాను. ఇక్కడ అయితే సిమ్లో పెట్టేసాను. మా అమ్మ ఒక దొండకాయ కోయలేదు చూసారు, అందుకే మా అమ్మకి కంగారు అని పేరు పెట్టాను. ఇప్పుడైతే అది నేను కోస్తున్నాను. నేనే కంగారు పెట్టేసాను, అయ్యిందా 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 అని. అందుకని ఆ దొండకాయ ముక్కలు కూడా కొంచెం బండగా కోసేసింది మా అమ్మ అయితే. నేనైతే ఇంకా చిన్నగా కోస్తాను. మా అమ్మ అంటూనే ఉంటుంది, నేను ఎలా కట్ చేసినా నీకు నచ్చదు అని. లేదులే, నేనే కంగారు పెట్టేసాను, కొంచెం బండ బండగా ఉన్నాయి అక్కడక్కడ. ఇంక సిమ్లో పెట్టేశాను.
ఇంక ఇక్కడ వచ్చేసి ఈయన ఉల్లిపాయలు వేసుకోవడానికి ఉల్లిపాయ బుట్ట చిన్నదయిపోయిందండి అంటే, ఇగో ఇంత పెద్ద బుట్ట తీసుకొచ్చారన్నమాట. ఉల్లిపాయలకి పెద్దదయిపోయింది. ఇది నాకైతే సరిపోతుంది. నేను పట్టే అంతగా తీసుకొచ్చారు. ఇంకా అదైతే మార్చేస్తానన్నారు. ఇంక నాకు భలే నవ్వొచ్చిందన్నమాట. మా పిల్లలిద్దరు ఏమన్నా గొడవ పెట్టుకున్నప్పుడు వాళ్ళ తీర్పులు తీర్చాలి, నేనే కదా తీర్చాలి. అప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అందులో దాక్కుందాంలే అని అనుకుంటున్నాను అనమాట. అంత నవ్వు వచ్చింది. ఇంక సాయంకాలం పట్టుకెళ్ళి మార్చేయండి, కొంచెం చిన్నది పట్టరండి. అవి ఏంటంటే గ్యాప్లు ఎక్కువ వచ్చినాయి కదా, అలా ఉండడం వల్ల ఏంటంటే ఏమన్నా బల్లులు పురుగులు అలా ఏమన్నా వెళ్ళిపోతాయి కదా. అలా కాకుండా చిన్న చిన్న ఇది డిజైన్ ఉన్నది తీసుకురండి, ఆ హోల్స్ అవి చిన్న చిన్నగా ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్నాను. మార్చేస్తాను అన్నారన్నమాట. ఇంక ఇక్కడ మొన్న చేసుకున్న పొడి అయితే ఇంక అది కూడా వేసేసి ఫ్రై చేస్తాను. ఇంకో కొంచెం కారం తక్కువ అనిపించింది, పైన కొంచెం కారం కూడా వేసేసాను. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా 9 అయినప్పటికీ ఇవన్నీ చేసేసాను. ఇంక ఇవన్నీ టైం అయిపోయింది. ఇంకా వంట అయిపోతే మనం ఎక్కడికైనా వెళ్ళి వచ్చేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, కంగారు ఉండదు మళ్ళీ వంట చేయాలి అని. కాకపోయినా ఇంకా ఇంకా వంట అయితే అయిపోయింది. ఇక్కడ నేను రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి అయితే ఇప్పుడు నేను మా అబ్బాయి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడే బండి ఎక్కుతున్నాను. బండి నడపగలనా లేదా అని ఆలోచించుకుంటున్నాను. ఏదన్నా మనం చెయ్యలేము అని అనకూడదు, చెయ్యగలము అనుకుని ముందుకు సాగిపోవాలి. అలాగే వెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ హాస్పిటల్కి వచ్చేసాము. ఇంక లైన్లో నుంచున్నామన్నమాట. ఇంకా లైన్లో నుంచున్న తర్వాత ఇంకెంత కష్టపడి లైన్ పెడితే ఇక్కడ కాదు, 8వ నెంబర్ కాదు, 4వ నెంబర్కి వెళ్ళాలని చల్లగా చెప్పారు. మళ్ళీ ఈ లైన్ మానేసి మళ్ళీ ఇంకో దాని దగ్గరికి వెళ్ళి అక్కడ లైన్ పెట్టాము. ఇంకా లైన్ పెట్టి చూసిన తర్వాత ఇంకా మందులు అవన్నీ తీసుకుని అయితే ఇంక ఇంటికి బయలుదేరి అయితే వచ్చేసాము. వారం రోజులైతే 10 రోజులైతే రెస్ట్ తీసుకోమన్నారు, కాలు కదపొద్దన్నారు. వారం రోజులకైతే మందులైతే రాశారు, ట్యాబ్లెట్స్ రాశారు. కాలు అలాంటివి ఏమీ విరగలేదులేండి, దేవుడి దయ వలన అంతా బాగానే ఉంది. కాకపోతే రెస్ట్ ఉండాలని చెప్పారు. ఇదిగో వాడికి ఇచ్చిన ట్యాబ్లెట్లు. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.